Preview, preview.
Medak Gavvalapalli sarpanch అభ్యర్థి భూపాల సిద్ధిరాములు గ్రామసేవకై ముందుకు గ్రామ అభివృద్ధి కోసం పోరాటం చేస్తానంటూ తన వంతు కృషి కత్తెర గుర్తుకు ఓటేయమని భారీ ప్రచారం కొనసాగుతోంది. ఇట్లు సర్పంచ్ అభ్యర్థి భూపాల లక్ష్మీ సిద్ధారాములు, కొండగాలి ఎల్ఎంఎం శంకర్, ఎం సత్యం, లంబాడి స్వామి కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను నిన్న చెప్పినా, మొన్న చెప్పిన, నా గుర్తు కత్తెర గుర్తు వచ్చింది.
నిమ్మలంగా ఇవ్వమంటారా? దయచేసి ఈ ఒక్కసారి మాత్రం.
రెండో నంబర్, సీరియల్ నెంబర్ రెండు.
సరే సరే,
నీ అమూల్యమైన ఓటు నాకు నాకు మంచిగా నీ దీవెన వల్ల నాకు వేస్తే నేను గెలిచినాక నేను ఏమేమి పనులు చేయాలని మీకు అందుబాటులో ఉండి దగ్గరుండి సేవలు అందించుకుంటాను, మీకు పనిచేస్తాను.
అదే ఓకే అన్న.
దయచేసి నాకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని మనం చేస్తున్నాం.
ఏ ఏమన్నా ఉన్నా ఉన్నాడా?
అది అది.
అందరిది ఉన్నది కష్టం.